Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా ప్రేమ అయితే ధీరజ్ అన్న మాటలకి చాలా బాధపడుతుంది. ఎవరి సమస్యని వాళ్ళే తీర్చుకోవాలి అన్న మాటకి ఇక ప్రేమ అయితే కళ్యాణ్ తనని ఇబ్బంది పెడుతున్న విషయం ఇక ధీరజ్కైతే చెప్పదు. పైగా ధీరజ్ తనని అక్కడ ఒంటరిగా వదిలేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ప్రేమ అయితే ఏం చేయాలో అర్థం కాక తనలో తను చాలా బాధపడుతూ ఇంకా అలా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంది. ఇంటికి వెళ్ళిన ధీరజ్ విశ్వకన్న మాటలకి కోపంతో రగిలిపోతూ అక్కడ ఉన్న ఫ్లవర్ వాజ్ని చేత్తో కొట్టేస్తాడు. ఇక ధీరజ్ అయితే అలా సైలెంట్గా కూర్చుని జరిగిందంతా తలుచుకుని బాధపడుతూ ఉంటాడు. ఇంతలో ధీరజ్ దగ్గరికి వేదవతి అయితే వస్తుంది. చిన్నోడా, ఏమైందిరా, అంత కోపంగా ఉన్నావు అని అడుగుతూ ఉంటే ఇక ధీరజ్, ఏంటమ్మా ఏంటిదంతా, అసలు ఏం జరుగుతుందో కూడా నాకు అర్థం కావట్లేదు. నువ్వు చెప్పడం బట్టించే కదా ప్రేమ మెడలో తాళి కట్టాను. కానీ ఆ విశ్వగ్గాడు పదే పదే డబ్బు కోసమే వాడి చెల్లిని పెళ్లి చేసుకున్నానని, అలాగే నిన్ను నాన్నని కూడా వాడు నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఇదంతా నేను ప్రేమ మెడలో తాళి కట్టడం వల్లే వచ్చింది అని చెప్పి ఇక విశ్వ గురించి చెప్తూ ధీరజ్ కోపంగా వేదవతితో మాట్లాడుతూ ఉంటాడు. వేదవతి అయితే, రే చిన్నోడా చూడు, వీటన్నింటినీ ఎదుర్కొనే సమస్య వస్తుందని తెలిసి ప్రేమ మెడలో తాళి కట్టావు. మరి మళ్ళీ ఇప్పుడు ఎందుకురా ఇవన్నీ? చూడు, నువ్విలా పదే పదే ప్రేమ మెడలో తాళి కట్టినందుకు మాట్లాడుతున్న మాటలు ప్రేమ వింటే చాలా బాధపడుతుంది. ఏంట్రా ఈ మాటలు అని చెప్పి ఇక వేదవతి అయితే ధీరజ్కి నచ్చ చెప్తూ, అవును ప్రేమ ఎక్కడే అని అడగడంతో ఇక ధీరజ్ ఆ గొడవలో ప్రేమని రోడ్డు మీదే వదిలేసిన సంగతి గుర్తుకొస్తుంది. అదేంటమ్మా, నేనొచ్చి చాలాసేపు అయింది కదా, ప్రేమ ఇంకా రాలేదా అని అడగడంతో, రే ఉదయం నుంచి ప్రేమ కనిపించలేదురా, పైగా తను ఇప్పటి వరకు రాకపోవడంతో నువ్వు ప్రేమ కలిసొస్తారేమో అనుకున్నాను, కానీ అదేంట్రా అలా మాట్లాడుతున్నావు అని అంటుంటే, అదేంటమ్మా నేను ప్రేమని చాలాసేపటి క్రితమే చూశాను, అయినా తను ఇంతవరకు రాకపోవడమేంటి అని చెప్పి ఇక ధీరజ్ అయితే వస్తుందిలే తనే వస్తుంది అని అనుకుంటూ అక్కడి నుంచి టవల్ తీసుకొని వాష్రూంలోకి వెళ్ళిపోతాడు. ఇక వేదవతి అయితే కిచెన్లోకి వెళ్ళి ఏదో చేస్తూ ఉంటుంది. ఇంతలో నర్మద మాత్రం వాళ్ళ నాన్నగారి గురించే తలుచుకుంటూ అక్కడే ఒక దగ్గర కూర్చుని ఉంటుంది. ఇంకా రామరాజైతే లోపలికి వస్తూ ఇంకా నర్మదని చూస్తాడు. ఇంకా నర్మద దగ్గరికి వెళ్ళి అమ్మ నర్మద అని పిలవడంతో ఇక నర్మద అయితే ఉలుకు పలుకు లేకుండా మౌనంగా ఉంటుంది. అమ్మ నర్మదా, మీ నాన్నగారికి ఇప్పుడు ఎలా ఉందమ్మా అని అడగడంతో ఇక నర్మద, ఇప్పుడు నాన్నగారికి బాగానే ఉంది మావయ్య గారు, మీరు ఇప్పుడే వచ్చారా అని చెప్పి ఇక నర్మద రామరాజుని అడుగుతుంటే రామరాజు కనీసం ఎవరొచ్చింది కూడా గమనించకుండా ఆలోచిస్తున్నావంటే నువ్వు మీ నాన్నగారి కోసం చాలా బాధపడుతున్నావని అర్థమైంది. నువ్వు మీ పుట్టింటికి దూరమయ్యి ఎంతలా కుమిలిపోతున్నావో అర్థం చేసుకోగలను. కానీ పరిస్థితుల ప్రభావం మిమ్మల్ని దూరం చేసింది. అందుకే ఈ ప్రేమ పెళ్ళిళ్ళంటే నాకు ఇష్టం ఉండదు. మీ అత్తయ్యని కూడా వాళ్ళ పుట్టింటికి దూరం చేశానని జీవితాంతం బాధపడుతూనే ఉంటాను. అలాగే నాకులాగే నా కొడుకులు తప్పు చేయకూడదని ఆలోచించి వాళ్ళని ప్రేమ పెళ్లి చేసుకోవద్దు అని చెప్పాను. కానీ వాళ్ళు కూడా అదే తప్పు చేశారు. ఈరోజు మీ కన్న వాళ్ళ ప్రేమ మీకు దూరం చేశారు అని చెప్పి ఇంకా రామరాజైతే నర్మదకి నచ్చ చెప్తూ ఉంటాడు. నర్మద, అయ్యో మావయ్య గారు, కన్న వాళ్ళ ప్రేమ మాకు దూరం అవ్వలేదు మావయ్య గారు, మీ రూపంలో ఆ దేవుడు మాకు ఆ ప్రేమని ఇస్తున్నాడు అని చెప్పి ఇంకా నర్మద అయితే లోపలికి రండి మావయ్య గారు అని చెప్పి ఇక రామరాజుకి నచ్చ చెప్పి తనే రామరాజుని లోపలికి తీసుకెళ్తుంది. ఇంకా అందరూ కూడా భోజనానికి కూర్చుంటారు. చందు మాత్రం భోజనానికి రాడు. ఇంకా సాగర్ అయితే చందు దగ్గరికి వెళ్ళి, రేయ్ నడిపోడా, చిన్నోడు 1,00,000 రూపాయలు ఇస్తా అన్నాడు, నిజంగా వాడు 1,00,000 రూపాయలు ఇవ్వగలడా అని చెప్పి ఇక చందు అడుగుతుంటే సాగర్, రే పెద్దోడా, ఖచ్చితంగా చిన్నోడు తెస్తాడు, నువ్విలా బాధతో డల్గా ఉంటే ఇంట్లో వాళ్ళకి అనుమానం వస్తుంది, రారా అందరూ నీకోసం ఎదురు చూస్తున్నారు అని చెప్పి సాగర్ అయితే ఇక చందుని తీసుకుని భోజనం దగ్గర కూర్చుంటాడు. ఇంతలో ధీరజ్ కూడా అక్కడికి వచ్చి కూర్చోవడంతో వేదవతి, రే చిన్నోడా, ప్రేమ ఎదురా అని అడగడంతో, అదేంటమ్మా ప్రేమ ఇంకా రాలేదా అని చెప్పి ఇక ధీరజ్ అడుగుతూ ఉంటే ఆ మాటలకి ఇక రామరాజైతే, ఏంట్రా ప్రేమ ఎక్కడుందో నీకు తెలీదా? అసలు భార్యని జాగ్రత్తగా చూసుకోవాలన్న బాధ్యత నీకు లేదా? ఇంతవరకు అమ్మాయి ఇంటికి రాకపోతే ఇంత కేర్లెస్గా ఎలా ఉంటున్నావు అని చెప్పి రామరాజైతే ఇక ధీరజ్ని తిడుతూ ఉంటాడు. ఒక్కసారిగా వల్లి మాత్రం ఇదంతా చూసి షాక్ అవుతుంది. అదేంటి ప్రేమ ఇంటికి రాకపోవడం? నిన్న ఆ కవర్ వచ్చిన దగ్గర నుంచి ప్రేమ చాలా భయంగా కంగారుగా కనిపిస్తుంది. ఆ కవర్లో ఏముందో తెలుసుకోవాలి అనుకునే లోపే ఆ ప్రేమ వచ్చేసింది. ఏదో ఒకటి చేసి ఆ కవర్లో ఏముందో తెలుసుకోవాలి అని చెప్పి ఇక వల్లి అయితే ప్రేమ లేదన్న సంగతి తెలుసుకుని ఇక తన రూమ్కి వెళ్ళాలి అనుకుంటుంది. ఇంతలో నర్మద అయితే, ఏంటి ప్రేమ రాలేదా? ఆగండి ప్రేమకి ఫోన్ చేస్తాను. అయినా తను కాలేజ్ నుంచి ఇంటికి ఈ పాటికే వచ్చేయాలి, ఇంతవరకు రాకపోవడమేంటి అని చెప్పి నర్మద కూడా ప్రేమకి కాల్ చేస్తూ ఉంటుంది. ప్రేమ ఎవ్వరి ఫోన్ కూడా లిఫ్ట్ చేయకపోవడంతో ఇంకా ఇంట్లో అందరూ కూడా కంగారు పడతారు. ధీరజ్ అయితే ఇందాక వాళ్ళ అన్నయ్య మీద కోపంతో ప్రేమ మీద కసురుకున్న సంగతిని గుర్తు చేసుకుని అనవసరంగా తనని ఇష్టం వచ్చినట్టు మాట్లాడాను, పైగా తను నాతో ఏదో చెప్పాలని ప్రయత్నించింది, నేనే వినిపించుకోకుండా తనని కసురుకొని అక్కడి నుంచి వచ్చేశాను, నేను తప్పు చేశాను అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమని వెతకడానికి అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. కానీ ప్రేమ మాత్రం ఎక్కడా కనిపించదు. అసలు ఎక్కడికెళ్ళింది తింగర్ది, నిజంగానే నీ నన్న మాటలకి బాధపడిందా అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమ కోసం మొత్తం వెతుకుతాడు. అలాగే రామరాజు, ఇక చందు, సాగర్ అందరూ కూడా ప్రేమని తలావైపు దిక్కు వెతుకుతూ ఉంటారు. ఇంకా ఒక చెరువు దగ్గర కూర్చుని ప్రేమ గుండె పగిలేలా ఏడుస్తుంది. ఇంతలో ధీరజ్ ప్రేమని అక్కడ చూసేసరికి చాలా కోపంగా, ఏయ్ మెంటల్, నీకోసం అంత వెతికాను, అయినా ఇంత వేలయింది, ఇంటికి రాకుండా ఇక్కడేం చేస్తున్నావు అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమని పట్టుకుని నిలదీస్తూ ఉంటే ఇంకా ప్రేమ అయితే ఏడుస్తూ ఉంటుంది. ప్రేమ ఏడుపుని చూసిన ధీరజ్ షాక్ అయిపోతాడు. ఏయ్ ప్రేమ, ఏంటి ఏడుస్తున్నావు, ఏమైందే అని అడుగుతూ ఉంటే ఇక ప్రేమ చాలా ఎమోషనల్గా ధీరజ్ని హక్ చేసుకుంటుంది. ఒక్కసారిగా ధీరజ్కి ఏమీ అర్థం కాదు. అలాగే ధీరజ్, ప్రేమ ఏమైంది, నువ్వు బాగానే ఉన్నావు కదా అని అడుగుతుంటే ఇంకా ప్రేమ ఎక్కెక్కి ఏడుస్తూ జరిగిందంతా ధీరజ్కి చెప్తుంది. కళ్యాణ్ గాడు కాలేజ్ డేస్లో తనతో దిగిన ఫొటోస్ని అడ్డం పెట్టుకుని మావయ్య గారి మిల్లుకు పంపిస్తానని నన్ను బెదిరిస్తున్నాడు. తనకి లొంగకపోతే ఆ ఫొటోస్ని మిల్లుకు పంపిస్తానంటున్నాడు అని చెప్పి ఇక ప్రేమ అయితే బోరున ఏడుస్తూ ధీరజ్కి చెప్తుంది. ధీరజ్, ఏం మాట్లాడుతున్నావు, వాడు మళ్ళీ వచ్చాడా అని అంటుంటే, అవును, వాడు నా మీద పగని పెంచుకున్నాడు, వాడు నేను సంతోషంగా ఉండనివ్వను అని నన్ను బెదిరిస్తున్నాడు అని చెప్పి ఇక ప్రేమ దగ్గర ఉన్న ఫొటోస్ని ధీరజ్కి చూపిస్తుంది. ఒక్కసారిగా ధీరజ్ ఆ ఫొటోస్ చూసి షాక్ అయిపోతాడు. వాడిప్పుడు ఎక్కడున్నాడు అని అంటుంటే ఇంకా ప్రేమ అయితే వాడు చెప్పిన అడ్రస్కి రాకపోతే ఈ ఫొటోస్ని మావయ్య గారికి చూపిస్తానని భయపెడుతున్నాడు. నాకిప్పుడు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఈ విషయాన్ని నీతో చెప్పాలని నిన్ను వెతుక్కుంటూ వచ్చాను, కానీ నువ్వు మా అన్నయ్య మీద కోపంతో నేను చెప్పింది వినిపించుకోకుండా వెళ్ళిపోయావు. పైగా ఎవరి సమస్యని వాళ్ళే పరిష్కరించుకోవాలి అని చెప్పావు. అందుకే ఈ విషయాన్ని నీతో చెప్పాలని అనుకోలేదు, ఇక చెప్పకుండా ఆగిపోయాను. కానీ దీని పరిష్కారం ఏం చేయాలో నాకు కూడా అర్థం కావట్లేదు. నేను వాడికి లొంగిపోవడం తప్పించి మరొక పరిష్కారం లేదు. అక్కడి దాకా వస్తే నా ప్రాణాలైనా తీసుకుంటా గాని నేను వాడి దగ్గరికి మాత్రం వెళ్ళను అని చెప్పి ప్రేమ మాట్లాడుతూ ఉంటే ధీరజ్ చాలా కోపంగా, కొట్టానంటే ఏంటి చచ్చిపోతావా? అసలు ఏమనుకుంటున్నావే నీ గురించి? నువ్వు కనుక ఇలాంటి పిచ్చి పనులు చేశావంటే నువ్వు కాదు నేనే నిన్ను చంపేస్తాను. చూడు, వాణ్ణి ధైర్యంగా ఎదుర్కోవాలి గాని ఇలా పిచ్చి పిచ్చి పనులు చేస్తానంటుంటే చూస్తూ ఊరుకుంటానా? ముందు వాడు నిన్నెక్కడికి రమ్మన్నాడు అని ధీరజ్ అడగడంతో ఆ మాటలకి ఇక ప్రేమ అయితే ఒక హోటల్ పేరు చెప్తుంది. ఇంకా ధీరజ్ ప్రేమని హోటల్కి పంపిస్తాడు. అక్కడ హోటల్ దగ్గర ప్రేమ కోసం ఎదురు చూస్తున్న కళ్యాణ్ ఒక్కసారిగా ప్రేమని చూసి, హాయ్ ప్రేమ, వచ్చేసావా? నీకోసమే ఎదురు చూస్తున్నాను. నన్ను కాదని ఆ ధీరజ్ గారిని పెళ్లి చేసుకున్నావు. లేదు లేదు, ఎక్కడ నీకు బ్యాడ్ నేమ్ వస్తుందని ధీరజ్ గాడు నీ మెడలో బలవంతంగా తాళి కట్టాడు. అంతా అర్థం చేసుకోగలనులే, నిన్ను చూస్తుంటే చాలా ఫ్రెష్గా కనిపిస్తున్నావు. ఇక మొదలెడతామా అని చెప్పి ఇంకా కళ్యాణ్ అయితే ప్రేమ మీద చెయ్యి వేయబోతూ ఉంటాడు. ఇక ప్రేమ భయపడుతూ వెనక్కి వెనక్కి అడుగు వేస్తూ గోడకి తగులుకుంటుంది. ఇంకా కళ్యాణ్ అయితే, ఏంటి నన్ను చూస్తుంటే అంతలా భయపడుతున్నావు? ఒకప్పుడు నన్ను ఎంతలా ప్రేమించావు, నాతో కలిసి నీ జీవితాన్ని పంచుకోవాలి అనుకున్నావు. అలాగే అనుకుని ఈ ఒక్కరోజుకి మనిద్దరం కలిసి ఎంజాయ్ చేద్దాం. చూడు, నువ్వలా భయపడుతూ అసహ్యంగా నన్ను చూస్తుంటే నాకు నీ మీద మరింత మరింత మోజు పెరిగిపోతుంది అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే ప్రేమని మరింత దగ్గరికి తీసుకుని తన మీద చెయ్యి వేయబోతుంటాడు. ఇక ఇంతలో వెనక నుంచి ధీరజ్ కళ్యాణ్ భుజం మీద చెయ్యేసి, రేయ్ ఏం చేస్తున్నావురా అని అడగడంతో ఒక్కసారిగా కళ్యాణ్ వెనక్కి తిరిగి ధీరజ్ని చూసి, ఓ నువ్వు కూడా వచ్చావా? అదే అనుకున్నాను, ఇది ఒంటరిగా నా దగ్గరికి రాదే, ఖచ్చితంగా నిన్ను తీసుకొస్తుంది అనుకున్నాను, అలాగే వచ్చేసావు. కానీ నువ్విక్కడి నుంచి ప్రాణాలతో బయటికెళ్ళావు. ఆ రోజు ఇద్దరూ కలిసి నన్ను పోలీసులకి అప్పగించారు, నన్ను బయటికి రాకుండా చేశారు. మీ వల్ల 6 నెలలు జైల్లోనే ఉన్నాను, మిమ్మల్ని వదిలిపెట్టను అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే ధీరజ్తో ఫైట్ చేస్తుంటాడు. అలాగే ధీరజ్ కూడా కళ్యాణ్ని కొడుతూ ఉంటాడు. ఇంకా ప్రేమ అయితే ధీరజ్కి వెనక నుంచి ఉంటుంది. ఇంకా కళ్యాణ్ అయితే కళ్యాణ్ని ధీరజ్ బాగా కొట్టి ఇక అతన్ని పోలీసులకి అప్పగిస్తాడు. ఇక ప్రేమ అయితే ధీరజ్ని హక్ చేసుకుంటుంది. ధీరజ్ అయితే, చూడు నా మీద ఓ నోరేసుకుని అరవడం కాదు, నా మీద చూపించే కోపాన్నంతా వాడి మీద చూపించు అని చెప్పి ఇక ప్రేమకి ఒక కర్రనిచ్చి కళ్యాణ్ని కొట్టిస్తాడు. ఇక కళ్యాణ్ కూడా వద్దు, నన్నేం చేయొద్దు, ఇంకెప్పుడు ఇంకెప్పుడు మీ జోలికి రాను, ప్లీజ్ నన్ను వదిలేయండి అని చెప్పి కళ్యాణ్ అయితే ఇక ప్రేమకి అలాగే ధీరజ్కి దండం పెట్టి వదిలేయమని అడుగుతాడు. నిన్ను అలా ఇలా వదిలేస్తా అనుకుంటున్నావురా, నడు నడు అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే వాణ్ణి పోలీసులకి అప్పగించి ప్రేమని ఇంటికి తీసుకెళ్తాడు. అప్పటికే ప్రేమ కోసం ఎదురు చూస్తున్న కుటుంబ సభ్యులు ఒక్కసారిగా ప్రేమ ధీరజ్ని చూసి షాక్ అయిపోతారు. ఇక రామరాజు అయితే, ప్రేమ ఎక్కడికెళ్ళావు, ఇంతవరకు ఎక్కడున్నావు అని అడగడంతో ఇక ధీరజ్ అయితే ప్రేమ ఇబ్బందిని చూసి తట్టుకోలేక, అది అది నానా, తనకి వాళ్ళ పుట్టింటి వాళ్ళు గుర్తొచ్చారు, ఆ బాధని తట్టుకోలేక ఒంటరిగా గుడిలో కూర్చుని ఏడుస్తుంది అని చెప్పి ఇక ధీరజ్ అయితే నచ్చ చెప్పి ప్రేమని లోపలికి తీసుకెళ్తూ ఉంటే ఇక వేదవతి ప్రేమ దగ్గరికెళ్ళి, ఏంటి నేను నీకు అమ్మలాంటి ప్రేమని అందించట్లేదా, మళ్ళీ నీకు మీ అమ్మ గుర్తు రావడం ఏంట్రే, రా లోపలికి రా అని చెప్పి ఇక వేదవతి అయితే ప్రేమని లోపలికి తీసుకెళ్తుంది. ఇక రామరాజు అయితే ముగ్గురు కొడుకుల్ని తన దగ్గరికి తెచ్చుకొని, నేను ముందే చెప్పాను ఈ ప్రేమ పెళ్ళి ఇలాంటి వాటికి దూరంగా ఉండమని, ఇదిగో ఇట్లాంటియే ఎదురవుతాయని చూసావుగా. నర్మదా వాళ్ళ పుట్టింటికి దూరమయ్యి వాళ్ళ నాన్నగారితో తను ఉండలేకపోతున్నానని ఎంతలా బాధపడుతుందో. ఇప్పుడు ప్రేమ తన పుట్టింటిని తలుచుకుని ఎవరితో తన బాధని చెప్పుకోవాలో అర్థం కాక ఒంటరిగా గుడిలో కూర్చుని ఏడుస్తుంది. చూడండి, మిమ్మల్ని నమ్ముకుని వచ్చిన మీ భార్యలకి మీరు తన పుట్టినిల్లు గుర్తు రాకుండా చూసుకోవాలి, అంతేగాని ఇలా వాళ్ళని ఒంటరిగా వదిలిపెట్టేసి వాళ్ళ బాధకి మీరే కారణమయ్యేలా చేయకూడదు అని చెప్పి ఇక రామరాజు అయితే ముగ్గురు కొడుకులకి నచ్చ చెప్పడంతో ఇక ధీరజ్ ప్రేమ దగ్గరికి వెళ్తాడు. ప్రేమ పక్కన కూర్చుని సారీ అని చెప్పడంతో ఇక ప్రేమ, నాకెందుకు నువ్వు సారీ చెప్తున్నావు, నేనే నీకు thanks చెప్పాలి. ఇంతకు ముందు నా జీవితం పాడవకుండా నా మెడలో తాళి కట్టావు, ఇప్పుడు నా ప్రాణం పోకుండా కాపాడావు. ఇంత చేసిన నీకు నేను చెప్పే thanks చాలా తక్కువ అని చెప్పి ఇక ప్రేమ అయితే మరొకసారి ధీరజ్ని హక్ చేసుకుంటుంది. ఒక్కసారిగా ప్రేమ అలా హక్ చేసుకోవడంతో ధీరజ్ ఏదోలా అయిపోతాడు. ఇక ఇక్కడ చూస్తే సాగర్ కూడా నర్మద దగ్గరికెళ్ళి, నర్మద నిజంగానే మనం తప్పు చేశామేమో, మనిద్దరం ఇంట్లో పెద్దల్ని ఒప్పించి పెళ్లి చేసుకోవాల్సింది. అలా చేసుకుంటే ఖచ్చితంగా మీ నాన్నగారుతో కలిసి నువ్వు సంతోషంగా ఉండి ఉండేదానివి. అనవసరంగా అటు మీ పుట్టింటికి నిన్ను దూరం చేసి చాలా బాధ పెడుతున్నాను. ఇక నుంచి నిన్ను ఏ బాధ లేకుండా చూసుకుంటాను అని చెప్పి ఇక సాగర్ అయితే నర్మదతో చెప్తూ ఉంటే నర్మద సాగర్ని హక్ చేసుకుని, లేదు సాగర్, నాకు నాకు నా కన్న వాళ్ళు దూరం అయ్యారే గాని ఇంత మంచి ఇంటికి కోడలనయ్యానని నేను చాలా సంతోషంగా ఉన్నాను అని చెప్పి ఇక నర్మద కూడా సాగర్తో చెప్తుంది. ఇక చందు వల్లి దగ్గరికి వెళ్తాడు. కానీ తను చేసిన మోసాన్ని తలుచుకుని కోపంతో రగిలిపోతూ ఇక మంచం మీద వెళ్ళి కూర్చుంటాడు. కానీ వల్లి చందు పక్కకెళ్ళి కూర్చుని, బా, నేను ఏ తప్పు చెయ్యలేదు బా, నిజంగానే నాకేం తెలీదు బా, నువ్వట్ట బాధపడుతూ నాతో మాట్లాడకపోతే నాకు చచ్చిపోవాలనుంది బా అని చెప్పి ఇంకా వల్లి అయితే బోరున ఏడుస్తుంది. చందు వల్లి ఏడుపుని చూడలేక, చూడు వల్లి, నువ్వు నీ మాటలతో ఇట్లా ఏడుస్తూ నా మనసు మార్చాలని చూడకు. ఇప్పటికే నేను మీ అమ్మ వల్ల చేసిన పనికి చాలా అంటే చాలా బాధపడుతున్నాను. ఉన్న పలంగా 2 లక్షలు కట్టకపోతే ఆ సేటు ఇంటికొచ్చి నానా గొడవ చేస్తాన్నాడు. ఏదో ఒకటి చేసి 1,00,000 రూపాయలు అడ్జస్ట్ చేశాను. చిన్నోడు రేపు ఉదయం మరొక 1,00,000 ఇస్తానని చెప్పాడు. కానీ ప్రేమ విషయంలో వాడు చాలా బాధపడుతున్నాడు. ఇప్పుడు వాడినెళ్ళి డబ్బుల గురించి అడగాలన్నా ఇబ్బందిగా ఉంది. ఇదంతా నీ వల్ల, నీ పుట్టింటి వాళ్ళ వల్లే అని చెప్పి ఇక చందు అయితే వల్లి మీద కోపంతో రగిలిపోతాడు. వల్లి, బా అది కాదు బా, కుతంతా నేను చెప్పేది ఇను బా అని అంటుంటే ఇంకా చందు వినిపించుకోకుండా అక్కడి నుంచి బయట గార్డెన్లోకి వెళ్తాడు. ఇక ధీరజ్ అయితే చందు దగ్గరకొచ్చి, రేయ్ పెద్దోడా, నువ్వు అడిగిన 1,00,000 అని చెప్పి ఇక చందు చేతిలో 1,00,000 రూపాయలు పెడుతుంటే ఒక్కసారిగా చందు, చిన్నోడా ఇంత డబ్బు నీకెక్కడదిరా అని అంటుంటే, రేయ్ నా అన్న ఇబ్బందుల్లో ఉంటే వాణ్ణి అలా ఎందుకు వదిలేస్తాను, చూడు ముందు నీకు నీ అవసరం తీర్చుకో, తర్వాత ఈ డబ్బులు గురించి ఆలోచిద్దాం అని చెప్పి ఇక ధీరజ్ అయితే చందు చేతిలో డబ్బు పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక చందు అయితే ఆ డబ్బులు తీసుకుని చాలా సంతోషంగా వెళ్ళి బీరువాలో పెడుతూ ఉంటే ఇక వల్లి, బా డబ్బులు అని అంటుంటే, చూడు నువ్వు మీ వాళ్ళతో కలిసి నన్ను మోసం చేశావు. నీతో నాకు మాట్లాడాలని లేదు, అలాగే నువ్వు చెప్పిన దానికి సమాధానం చెప్పాలని కూడా లేదు. దయచేసి నన్ను ఇబ్బంది పెట్టద్దు, నన్ను ఒంటరిగా వదిలేసేయ్ అని అనుకుంటూ చందు వెళ్ళి బెడ్ మీద పడుకుంటాడు. ఇక వల్లి అయితే చాలా బాధగా కోపాన్ని తట్టుకోలేక తన మొబైల్ని తీసుకెళ్ళి ఇంకా భాగ్యానికి కాల్ చేస్తుంది. అమ్మోయ్, నువ్వు చేసిన పని వల్ల ఈరోజు నా భర్తకి నేను శత్రువునైపోయాను. కనీసం నాతో మాట్లాడడానికి కూడా ఆయన ఇష్టపడట్లేదు. ఇదంతా నువ్వు చేసిన పని వల్లే. వద్దు ఇట్లాంటి మోసాలు అని ఎన్నోసార్లు చెప్పాను, కానీ నువ్వు ఏం చేశావు? ఇప్పుడు నా భర్తకి నన్ను దూరం చేశావు అని చెప్పి ఇంకా వల్లి అయితే బోరున ఏడుస్తుంది. భాగ్యం, అమ్మడు ఏడోకే ఏడోకే, నువ్వట్ట బాధపడుతుంటే నేను చూసి తట్టుకోలేనే. నువ్వు సంతోషంగా ఉంటావనే కదా అన్నీ అబద్ధాలాడి రామరాజు ఇంటికి కోడల్ని చేశాను. కానీ నువ్విట్ట ఏడుతుంటే నేను తట్టుకోలేనే. చూడమ్ముడు, ఏదో ఒకటి చేసి ఎట్టా అయినా సరే నిన్ను ఈ కష్టం నుంచి గట్టెక్కిత్తాను అని చెప్పి ఇంకా భాగ్యం అంటుంటే, అవును ఈ కష్టం నుంచి నన్ను గట్టెక్కిత్తావు, కానీ మరొక అబద్ధాన్ని ఆడతావు. సుడమ్మ, ఇప్పటికే నువ్వు చేసిన మోసాలకి అబద్ధాలకి ఇక్కడ నేను బలైపోతుంటాను. మళ్ళీ నువ్వు మరొక నాటకాన్ని మొదలు పెట్టద్దు. సుడు, నువ్వు దయచేసి ఏమీ చెప్పద్దు. నేనే ఏదో ఒకటి చేసి బాగా కట్టాలని తీర్చడానికి ప్రయత్నిస్తాను అని చెప్పి ఇంకా వల్లి అయితే భాగ్యంతో చెప్పి ఇక కాల్ కట్ చేసి వెనక్కి తిరిగి చూస్తుంది. అక్కడ ఇక వేదవతి కనిపిస్తుంది. వేదవతిని చూసిన వల్లి ఒక్కసారిగా షాక్ అవుతుంది. రానున్న ఎపిసోడ్స్లో వేదవతి వల్లి బండారాన్ని తెలుసుకుంటుందా? అలాగే ప్రేమ ధీరస్లు మధ్యలో ప్రేమ మొదలవుతుందా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం